ఎక్కురా బాబుకు తాడేస్తాను కానీ దీంట్లోకి ఎక్కు, నువ్వు విమానంలోకి ఎక్కుని, చేప కూడా దొరకలేదయ్యా అని ప్రార్థన చేసిండు ఆయన. తనలో ఆత్మలో మూలిగి ఉన్నాడు, బాధపడతాను, దుఃఖపడతాను, వేదన పడతాను, ఏంటి పరిస్థితి అని ఆవేదన చెందుతున్నటువంటి ఆ సమయంలో దేవుడు కనికరించాడు. దానికి స్తోత్రం. ఇలాంటి మూడు క్యారెక్టర్లు కనుక మనకు ఉంటే దేవునికి ఆని ఉండాలి, పరిశుద్ధత ఆత్మలో ఉండాలి, విధేయత లోబడాలి, ప్రతి మనిషికి లోబడాలి. దేవుని గుణ లక్షణాలు అవి. చూశాడు. అప్పుడు అంటున్నాడు, దానికి స్తోత్రం. అప్పుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో ఇదిగో దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు ఎవరట? పిలువబడ్డవాడు ఎవరట? పేతురు గారు. పిలుచుకున్నవాడు పేతురు గారు. చేపలు పడుతుంటే దేవుడు వచ్చి పిలిచాడు, ఓ పేతురు చాలుగా, నువ్వు పట్టిన వరకు చాలు, నీకేం కావాలో నేను చూసుకుంటా, రా, అక్కడ వదిలేసేయి, వలలు మొత్తం వదిలేసేయి, పడవంతా వదిలేసేయి, నేను చెప్పినట్టుగా నడు అండంతోనే ఎందుకయ్యా అన్నాడా? నాకు పని ఉందయ్యా అని అన్నాడా? మా ఇంటికాడ చెప్పాలయ్యా అన్నాడా? నా భార్యకు పిల్లలు చెప్పాలయ్యా అని అన్నాడా? అనలేదు. నా బంధువులు చెప్పాలన్నాడా? అనలే. దేవుడు ఏర్పాటు చేసుకున్న పేతుర్ని, పేతురు నన్ను వెంబడించాలి. పోతంటే ఇట్లా పోతంటే అన్ని వలలన్నీ పడవంతా తీసి పక్కన పెట్టి ఎమ్మటే ఆంధ్రయ్య అన్న ఎమ్మటే ఏం చేసిందండి? తమ్ముడు ఎమ్మటి నేను పోతానని బయలుదేరి. తర్వాత ఇంకొక అన్న తమ్ముడు వచ్చిండు, నేను కూడా మా అన్నని ఎమ్మటిస్తా ఉంటా, నేను మా తమ్ముడిని ఎమ్మటిస్తా ఉంటా అని ఏం చేసిందండి? ముగ్గురు కలిసి పేతురు, ఆంద్రయ్య, యోహాను, యాకోబు నలుగురు కలిసి ఆయన వెంబడించడం మొదలుపెట్టారు. తనకి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కొంత దూరం పోయిన తర్వాత వెళ్ళిపోతుంటే ఆ జాలర్లందరూ ఏంది ఈయనంట పోయి పోతున్నారేంది అని ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు పన్నెండు మంది అయ్యారట. తనకి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. పిలవబడ్డ పిలుపు, ఏర్పాటు చేసుకున్న పిలుపు, నమ్మకమైన పిలుపుగా, పరిశుద్ధమైనటువంటి పిలుపుగా, దేవునికి ఇష్టకరమైనటువంటి పిలుపుగా నీ భక్తి జీవితాన్ని కనుక నువ్వు సరి చేసుకుంటే, దేవునికి లోబడితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి మార్గాల వైపు చూపించగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నమ్ముకున్న దేవుడు మామూలు దేవుడు కాదండి, బలమైన దేవుడు, శక్తివంతుడైనటువంటి దేవుడు, సర్వ సృష్టిని ఒక మాట చేత కలగజేసినటువంటి దేవుడు, నీలో ఉన్న వ్యాధిని తొలగించే దేవుడు, నీలో ఉన్న బలహీనతను తొలగించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు, అవసరమైతే నీ నిత్య జీవాన్ని తీసుకుపోగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు. తనకి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఎందుకు ఆలోచిస్తున్నావో ప్రార్థన చేయడానికి? ఎందుకు వెనకబడుతున్నావు మందిరానికి రావడానికి?
ఎందుకు ఉపవాసం ఉండటానికి వెనకబడుతున్నావు? దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు బలము పొందుకుంటే, శక్తిని పొందుకుంటే ఆరోగ్యాన్ని పొందుకుంటావు. నా ఆజ్ఞలు, నా కట్టడలు, నా నియామక కాలాలు, నా మాట చొప్పున ఎందరైతే నడుచుకుంటారో వారికి దీర్ఘ ఆయుస్సును ఇస్తాడట. ఎంతటండి? దీర్ఘ ఆయుస్సు, లెక్కలేదు. దీర్ఘ ఆయుస్సు, ఆయనకి ఇష్టం వచ్చినంత కాలం బ్రతికిస్తాడు కదండి. ఆదామును ఎన్ని సంవత్సరాలు బతికించాడండి? ఎన్ని సంవత్సరాలు? ఆదాము నిరీక్షణ మామూలా? ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది వందల అరవై సంవత్సరాలు. ఎంతట? దీర్ఘాయుష్మంతులుగా చేశాడండి. డెబ్బై ఎనభై వంద సంవత్సరాలు కాదు. దేవుడు చెప్పిన మాట ప్రకారము మనము చేస్తే ఆయనే మనకు బ్రతుకునిచ్చేది, ఆయనే మనకు జీవంనిచ్చేది, ఆయనే మనల్ని నడిపించేది, ఆయనే నిత్య జీవం తీసుకుపోయేది. ఈ పనికి మాలిన వాటి కోసం, ఆడంబరాల కోసం పోతే పానం పోయింది. అర్థమవుతుందండి? ఆయుష్మంతులుగా ఉండాలి, కోరుకోవాలి మనం, కాదా? తనకి స్తోత్రం. మోసే అన్నాడు. మోసే ఎంతకాలం అండి? ఎంతకాలం బతికాడు? నూట ఇరవై. హనోకు ఎన్ని సంవత్సరాలు బతికాడు? మూడు వందల అరవై ఏళ్ళు బతికాడు. ఎంత అండి? మూడు వందల అరవై ఏళ్ళు బ్రతికాడు. ఎందుకు చచ్చిపోతున్నాం మరి మనం? ప్రసంగి గ్రంథంలో ఏడో అధ్యాయంలో, పన్నెండో అధ్యాయంలో ఏడు పద్నాలుగు వాక్యాలు చూసుకుంటే అక్కడ కనబడుతుంది. పదిహేడో వాక్యంలో, పన్నెండో అధ్యాయం పదిహేడో వాక్యంలో కనబడుతుంది. ఏమని? నీ ఆయుష్కాలం కాకమునుపు నువ్వు ఎందుకు చచ్చిపోతున్నావు అని అంటాడు అక్కడ దేవుడు. నీకు ఆయుష్ కాలేదయ్యా, ఇంకా నీకు ఆయుష్ కాలేదు, ఎందుకు చచ్చిపోతున్నారు మీరు అంటే మన పాపం వలన, మన శాపం వలన, మన దుర్మార్గత వలన, మన పాపిష్టి మాటల వలన. అర్థమవుతుందా? అదే దేవుని మాట ప్రకారం బ్రతుకుతే ఎన్ని సంవత్సరాలు అండి? హల్లెలూయా. మూడు వందల సంవత్సరాలు బతకాలనుకున్న హల్లెలూయా చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
చెప్పండమ్మా. దానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 పరమతండ్రికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ జీవిత యాత్రలో ఈ జీవిత యాత్రలో రెండు టెస్టులు ఉన్నాయి.
హల్లెలూయా.
ఏంటో చెప్పనా? పిల్లి పిల్లల్ని కన్నప్పుడు ఏం చేస్తుందండి? పిల్లి పిల్లల్ని కన్నది ఏం చేస్తుంది చెప్పండి? పిల్లి కన్న తర్వాత, పిల్లల్ని కన్న తర్వాత ఏం చేస్తుంది నాన్న? ఎట్ట తీసుకుపోయి చెప్పండి? అంతేనా? ఎంత మరి నోటితో ఇప్పుడు ఎక్కడ పట్టుకుంటుంది చెప్పండి మళ్ళీ? అది ఎక్కడమ్మా? నడుము మీదనా? ఎక్కడ? ఇక్కడ గొంతు పట్టుకుంటుందండి. మనం ఏమనుకుంటాం? తెలవనను ఇది గొంతు పిసుకుతున్నట్టుందని మనం అనుకుంటాం. కానీ అది ఏం చేస్తుంది? చాలా జాగ్రత్తగా తల్లి గొంతు పట్టుకొని తీసుకుపోయి మరి జాగ్రత్తగా ఉన్నటువంటి ఎవరు చూడనటువంటి స్థలంలో దాన్ని ఉంచుతుంది. తను ఎందుకు చెప్పింది ఈ మాట? తల్లి పిల్ల నువ్వు నన్ను ఎందుకు గట్టి పట్టుకొని ఎందుకు చెప్తాను చెప్పండి? మీరే చెప్పాలి ఈ మాటలన్నీ.
రాయేస్తారు, రప్పేస్తారు, అర్థమవుతుందండి, వలేస్తారు. జాగ్రత్త. నేను శత్రువును చూసి పరిగెత్తుకుంటే వెళ్ళిపోతుంటే నువ్వు నన్ను గట్టుకు గట్టిగా పట్టుకోవాలి బిడ్డ. పట్టుకోకోకుంటే ఎక్కడన్నా చెట్టు మీద దూకేటప్పుడు నువ్వు లూజు పట్టినావు అనుకో, కింద పడితే నీ బొక్కలు ఇరిగిపోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి. అవునా కదమ్మా? దెబ్బలు అవసరమే చచ్చిపోతావు నువ్వు. కాబట్టి జాగ్రత్త. నేను ఎంత రన్నింగ్ పోతానా నువ్వు నన్ను గట్టిగా పట్టుకోవాలి. నువ్వు పట్టుకోలేదనుకుంటే నువ్వు చచ్చిపోయినట్టే బిడ్డ అని కోతి నేర్పిస్తుంది. తనకి స్తోత్రం. ఈ జీవిత యాత్రలు ఈ మాట ఎందుకు చెప్పాను? ఈ జీవిత జతకా బండి, ఏం బండి అండి? బతుకు జతకా బండ, జటకా బండి, బతుకు జటకా బండి ఏందండి చెప్పండి? సముద్రాన్ని అయినా ఈదుకుంటూ పోవచ్చట, కానీ ఎవరిని ఎదలేరట? సంసారం కాదండి, భార్యనంటే బాగుండేదేమో. కానీ సముద్రం సముద్రం ఏందండి, ఏడు సముద్రాలను దాటి వెళ్ళిపోవచ్చు, అవునా కదా? ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి. సంసారం పెద్ద ఏదైనా పెద్ద లెక్క, కానీ సపోర్ట్ ఎవరు ఉండాలా? ఎంత అందగాడైనా, ఎంత మాటకారైనా, ఎంత మాటగా మాట్లాడేవాడైనా, ఎంత సంపాదించిన సంపాదికారైనా సరే, ఎంత ధనవంతుడైనా సరే, ఎంత బలవంతుడైనా సరే, ఎంత బలమున్నవాడైనా సరే, అర్థమవుతుందండి? భార్య పక్కన లేకోకుంటే వాడి భాగవతం ఏమైపోయిందంటే బజారు పాలైపోయింది. తనకి స్తోత్రం కలుగును కాక. కాబట్టి భార్యను చాలా జాగ్రత్తగా ప్రేమించాలి మనం. అర్థమవుతుందండి? ఇక్కడ కోతి పిల్లకు నేర్పించింది, ఈ జీవిత యాత్రలో ఎన్ని వ్యతిరేకతలైనా నువ్వు నన్ను గట్టిగా పట్టుకోవాలి బిడ్డ, నన్ను మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దు.
భార్యను కొట్టాలి ముందు.
ఉదయం చెప్పినట్టుగా మనం కూడా ఏం చేయాలా? దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం కలుగును కాక. దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలా. ఈ జీవిత యాత్రలో శోధన వస్తుంది, రోగం అనే శోధన వస్తుంది, ధనం అనే శోధన వస్తుంది, బలహీనత అనే శోధన వస్తుంది, అప్పులనే శోధన వస్తుంది. అర్థమవుతుందండి? ఇంట్లో ఏమి లేని పరిస్థితులు, బీద పరిస్థితి వస్తూ ఉంటుంది. అందరిని నిందిస్తూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, నిందల పాలు చేస్తూ ఉంటారు. ఏముండదు ఇంట్లో, మంచినీళ్ళు తిని బతకాల్సి వస్తుంది. అప్పుడు పోట్లు వస్తూ ఉంటాయి. చేతగానప్పుడు ఎందుకు చేసుకున్నావు నన్ను, పట్టడం మెతుకులు పట్టలేనోడు మగోడువా నువ్వు? అవును కదండి. ఎలాంటి చురకలు, కత్తి కంటే పదునైన, కత్తితో కొడితే రక్తం వస్తుంది, కానీ ఈ మాటలతో ఈ కత్తితో కొడితే మాత్రం ఒక్క రక్తం చుక్క కూడా బయటికి రాదు, కానీ చచ్చిపోతాం. దానికి స్తోత్రం కలుగును కాదు. అవునా కదండి? ఒక్కొక్క మాట గుండెల్ని పిండేస్తూ ఉంటుంది, ఎద లోతుల్లోకి గాయాన్ని రేపుతూ ఉంటుంది.
మనిషి ఎలాంటి నిరీక్షణ, ఎలాంటి నిరీక్షణ, ఎలాంటి నిరీక్షణ? జీవం కలిగినటువంటి నిరీక్షణ. చప్పట్లు కొడదాం వస్తాను తనకి స్తోత్రం. జీవం కలిగినటువంటి నిరీక్షణ. ఓ పేతురు నన్ను వెంబడించు అన్నప్పుడు సైలెంట్గా వెంబడించాడు. ఎప్పటిదాకా వెంబడించాడు పేతురు, యోహాను, ఆంద్రేయ, యాకోబు? ఎప్పటిదాకా వెంబడించారండి? వారు జీవించు కాలం అంతా హతసాక్షులయ్యేంత వరకు కూడా దేవుని నామాన్ని ప్రకటించటం వరకే ప్రయాసపడ్డారు. కానీ వారు సంపాదించుకోవడం కొరకు ప్రయాసపడలేదు. దానికి సో ఆయనకి ఏం చేశారట? వేశారు. ఎట్లా అండి? ఏంటిది? ఇంటూ ఇంటూ తెలుసు కదా మనకు, ఇంటూ తెలుసు కదండి. కరాటే కుంపు నేర్చుకోవట్లే నేను చూపిస్తాను ఇట్లా. దానికి స్తోత్రం. కుంపు చేసిన వాళ్ళు ఇంతే అంటారు కదమ్మా. ఇట్లా ఇంటుగా అంటే ఇటు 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 చెయ్యి, ఇటు చెయ్యి, ఇటు కాలు, ఇటు కాలు, అట్లా ఒకటి ఏర్పాటు చేసి చర్మము ఒలిచారు. పేతురు గారి చర్మాన్ని ఒలిచారు. భార్య ముందే, భార్య ముందే ఏమన్నా తెలుసా, నువ్వు యాషువ మెస్సయ్య నామం ప్రకటిస్తావా అని అంటే నేను ప్రకటిస్తా, ప్రకటిస్తాననే చెప్పు. భార్య చెప్తుంది, ధైర్యం ఇస్తుంది భర్తకి, చచ్చిపోయినా పర్వాలేదు, దేవుని సేవ కొరకే మనం చావాలి తప్ప, దేవుని మాట ప్రకటించడం కొరకే బ్రతకాలి తప్ప ఇంకొకటి వద్దు అని భార్య బలం ఇస్తుంది. అక్కడ చంపుతంటే చచ్చిపో ఏం కాదు, చంపేయమని. రెండోది ఆత్మలో విధేయత. దానికి స్తోత్రం, హల్లెలూయా. ఏముండాలండి మనకి? ఏముండాలి చెప్పండి ఒకసారి. ఒకటి, అధైర్యపడను కృప పొందినందున, మహిమగల పరిచర్య పొందినందున, అధైర్యపడను కృప పొందినందున, ప్రేమతో నన్ను పిలుచుకున్న వేళ. ఎట్లా పిలుచుకున్నాట? ప్రేమతో. అధైర్యపడనండి. ఈ పరిచర్య దేవుడిచ్చాడు. ధైర్యంతోనే ముందుకెళ్ళాలి తప్ప ఎక్కడ వెనక్కి తగ్గడానికి వీలేదు. సింహమాట ఒక్క అడుగు వెనక్కి వెళ్ళిపోయిందట. నాలుగు అడుగులు వెనక్కేసి ఎంత అడుగులు వెనక్కేస్తుందో అంత స్పీడ్గా శత్రువును వెంటాడడం కొరకు పరిగెత్తుంది. తనకి స్తోత్రం, హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం కలుగునుగా. మన ఆత్మీయ యాత్రలో మరి మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి?
ఎలా ఉండాలండి? మూడు అంశాలు ఉంటాయి. చెప్పాలి అన్నగారు. ఏంటి? మీరు చదువుకుంటున్నారా? చదువుతలో చదువుతలో ఏముండాలట? జ్ఞానం ఉండాలి. చదువులు ఏముండాలండి? జ్ఞానం. ఏ జ్ఞానము? ఆత్మ జ్ఞానం ఉండాలి. తర్వాత నీ చదువులో ఏముండాలట? ఆత్మ పరిశుద్ధత కలిగి ఉండాలట. తర్వాత ఏమంటాడు? నువ్వు చదువుతున్నటువంటి చదువులో ఏముండాలట? ఏముండాలా? విధేయత, విధేయత, విధేయత. ముసలమ్మ మాట్లాడిన మాట్లాడు పనులు అంటే పరిశుద్ధాత్మ దేవుడు గొప్పగా ఆశీర్వదించాలి. ఎఫెసీయులకు రాసిన ఎనిమిదో అధ్యాయం చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక ఒక్క మాట చదువుకుందాం చూడండి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలు. ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలు.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్. ఉమ్. ఉమ్.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
ఉమ్. ఆ. ఆ.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఆ. ఆ.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
ఆ. దానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమంటున్నాండి? ఏమంటున్నామా?
తన కుమారుడు అనేక
తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు.
కుమారుడు
మన జ్యేష్ఠుడు ఎవరండి? మన జ్యేష్ఠుడు ఎవరు?
యాషువా మెస్సయ్య.
యాషువ మెస్సయ్య. మన అన్న ఎవరండి?
యాషువా మెస్సయ్య.
మన పెద్దన్న ఎవరు? యాషువ మెస్సయ్య. అర్థమవుతుందా? ఆయనే మన జ్యేష్ఠుడు, అందరికంటే పెద్దవాడు ఆయనే. మనం అందరం ఆయనకి ఏమవుతాం? అన్నదమ్ములం, అక్క చెల్లెలు. దానికి స్తోత్రం కలుగును గాక. తన కుమారుడు జ్యేష్ఠుడైనందున ఏమంటున్నాడు? దేవుడు ఎవరిని ముందుగా తన రూపంలోనికి, తన స్వారూప్యంలోకి పిలుచుకున్నాడో, మనల్ని పిలుచుకున్నా లేదమ్మా? దేవుడు పిలుచుకున్నా లేదా? ఎట్లా పిలుచుకున్నాడు? పిలుచుకున్న పిలుపుకు తగ్గట్టుగా మన జ్యేష్ఠుడైనటువంటి యాషువా మెస్సయ్యను వెంబడించే వారుగా ఉండాలా? ఎవరైతే పిలువబడ్డారో ఆ పిలుపుకు తగ్గట్టుగా బ్రతకాలి. తర్వాత ఏమంటున్నాడమ్మా? నీతిమంతులు. చూడండి, ఎవరిని ముందుగా నిర్ణయించుకున్నాడు, ఎవరైతే ఈ మందిరంలో రావాలని ఆయన నిర్ణయించుకున్నాడో వారు మాత్రమే మందిరంలోకి వస్తారు. ఆయన నిర్ణయించుకున్న వాళ్ళు మాత్రమే వస్తారు. తర్వాత ఏమంటున్నాడు ఆయన?
ఎవరిని పిలిచి ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులు
ఎవరిని పిలిచెనో వారిని మాత్రమే నీతిమంతులుగా, ఎవరైతే ఇక్కడికి వస్తారో వారు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు.
ఎవరిని నీతిమంతులుగా
ఎవరిని నీతిమంతులుగా తీర్చబడ్డారో వారిని మాత్రమే మహిమపరిచారు.
వారిని మహిమపరిచెను.
చప్పట్లు కొడదాం తండ్రికి స్తోత్రం.
వారు మాత్రమే మహిమ పొందుకున్నారట. అంటే గొప్ప మహిమ పొందుకోవడం అంటే గొప్పగా ఆశీర్వదించబడడం. ఆయన పిలుచుకున్నాడు, ఆయన పిలుచుకున్న పిలుపుకు తగ్గట్టుగా నీతిమంతులుగా చేసుకున్నాడు. ఆ నీతిమంతులుగా ఉన్నవారు ఏం చేశారట? మహిమలోనికి నడిపించాడట. తనకి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కృపా కనికరం కలిగిన గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, జీవం కలిగిన మా తండ్రి, మీకు వందనాలయ్యా. గడిచిన కాలమంతా కాచి కాపాడి కృపాక్షేమాల చేత ముందుకు కొనసాగింపజేసిన దేవుడా, సజీవమైనటువంటి యాత్రలో సజీవమైనటువంటి నిరీక్షణ కలిగి నిత్య జీవానికి మార్గమైనటువంటి దేవుడా, పేతురుని పిలుచుకున్నారు, మమ్మల్ని పిలుచుకున్నారు. నీ పిలుపులో పరిశుద్ధత ఉంది, మా నడవడికలో పరిశుద్ధత, మా ఆత్మలో పరిశుద్ధత, మా జ్ఞానంలో పరిశుద్ధత ఉండుటకు సహాయం దయచేయండి. వచ్చిన ప్రతి బిడ్డను, వాక్యమున్న ప్రతి బిడ్డను నీ ఆత్మలో ఆనందిస్తూ సంతోషిస్తూ నీ నిత్యమైనటువంటి సజీవమైనటువంటి మార్గములో నీ యొక్క గుణాతిశయములను ప్రకటిస్తూ ముందుకు నడవగలిగిన శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. ఎందరైతే బలహీనులుగా ఉన్నారో బిడ్డలందరినీ బలపరచండి, కృపతో నడిపించండి. రాములు గారిని మీరు ముట్టండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఇంటి చుట్టూ ప్రతి అంధకార సమూహం లయపరచండి. ప్రయోగిస్తున్న ప్రయోగాలు యెషువా నామములో లయపరుస్తున్న తండ్రి, బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యం బిడ్డకు అనుగ్రహించి కృప చూపించండి మెస్సయ్య. ఎందరైతే మరి బలహీనతలో ఉన్నారో తండ్రి, శారాన్ని కూడా మీరు ముట్టండి. ఆ కాల్లో ఉన్న ప్రతి బంధకాలను తొలగించండి, సరిచేయండి, దీవెనకరంగా మార్చండి. కూడి ఉన్న ప్రతి బిడ్డను ఆదరించి ఆత్మతో నింపమని, పరిస్థితులను సరిచేసి వారమంతా మరి సంతోషమైనటువంటి గానాలు, స్తుతి కీర్తనలు, ప్రార్థనలు చేసుటకు సాయం దయచేయమని, అన్ని సమకూర్చమని, దీవెనకరంగా మార్చమని, బిడ్డలకు సంతోషము, సమాధానం, ఆనందము కుటుంబాల్లో ఉండుటకు, చేస్తున్న పనుల్లో ఉండుటకు కృప చూపించమని, అనేక పనులు బిడ్డలకు అనుగ్రహించమని, మంచి ఆరోగ్యం ముదిపి ముదిమి వచ్చే వరకు సంకనెత్తుకొని కాచి కాపాడి కృపాక్షేమాల చేత ముందుకు నడిపించమని వందనాలు చెల్లిస్తున్నాను. యాషువా మెస్సయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరమ తండ్రికి స్తోత్రం కలుగును గాక. జీవంగల తండ్రికి స్తోత్రం కలుగును గాక. ఆత్మదేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. అందరం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.